ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో యోగిని ఏకాదశి ప్రారంభము మరియు ముగింపు తేదీల గురించి, ఉపవాస విరమణ ఏ రోజున చేయాలి, వ్రత కథ గురించి, ఏకాదశి ద్వాదశి రోజుల్లో పాటించవలసిన నియమాల గురించి, ఉపవాసం ఎప్పుడు ప్రారంభించి విరమించాలి, ఏమి తినకూడదు అనే విషయాల గురించి తెలుసుకుందాము. జ్యేష్ఠమాసంలో ఆచరించే రెండవ ఏకాదశి యోగిని ఏకాదశి పాపాలను శుద్ధి చేస్తుందని, శాంతిని కలిగిస్తుందని మరియు శ్రేయస్సును పెంపొందిస్తుందని నమ్ముతారు. ఈ రోజున ఉపవాసము మరియు విష్ణు ఆరాధన ఆధ్యాత్మిక ఉద్ధరణ, శ్రేయస్సు మరియు విముక్తిని అందిస్తాయి. హిందూ సాంప్రదాయం ప్రకారము వేగంగా యోగిని ఏకాదశి నాడు గత పాపాలను శుద్ధి చేసుకోవడానికి సహాయపడుతుంది మరియు ఒకరి జీవితంలోకి శాంతి, ఆనందము మరియు శ్రేయస్సును ఆహ్వానిస్తుంది. ఈ ఉపవాసం ఆచరించడం వల్ల కలిగే పుణ్యము 88,000 మంది బ్రాహ్మణులకు ఆహారం పెట్టడంతో సమానమని నమ్ముతారు. దీనిని నిజాయితీగా ఆచరించే భక్తులు ప్రాపంచిక సుఖాలను అనుభవిస్తారు, మోక్షాన్ని పొందుతారు మరియు విష్ణు లోకంలోకి ప్రవేశిస్తారు.
2025 సంవత్సరంలో యోగిని ఏకాదశి జూన్ 21 శనివారం రోజున వచ్చి జూన్ 22 ఆదివారం వరకు ఉంటుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, జ్యేష్ఠమాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఏకాదశి తిథి ప్రారంభము 21వ తేదీ జూన్ 2025 శనివారం ఉదయం 7:18 ప్రారంభమై 22వ తేదీ జూన్ 2025 ఆదివారం తెల్లవారుజామున 4:27 ఏకాదశి తిథి ముగుస్తుంది. సూర్యోదయ సమయం ఆధారంగా ఏకాదశిని 21వ తేదీ శనివారం రోజున జరుపుకోవాలి.
ఈ రోజున పూజకు అనుకూలమైన సమయము బ్రహ్మ ముహూర్తం ఉదయము 4:04 నుండి 4:44 వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం 11:55 నుండి 12:51 వరకు. విజయ ముహూర్తము మధ్యాహ్నము 2:43 నుండి 3:39 వరకు. గోధూళి ముహూర్తము రాత్రి 7:21 నుండి 7:41 వరకు. అమృత్ కాలము మధ్యాహ్నము 1:12 నుండి 2:41 వరకు. పారణ సమయము 22వ తేదీ జూన్ 2025 ఆదివారం మధ్యాహ్నము 1:47 నుండి సాయంత్రం 4:35 వరకు.
Yogini Ekadashi ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. యోగిని ఏకాదశి నిర్జల ఏకాదశి మరియు దేవశయని ఏకాదశి మధ్య వస్తుంది. ఇది మనశ్శాంతి, ఆధ్యాత్మిక ఉద్ధరణ మరియు శారీరక మరియు మానసిక బాధల నుండి ఉపశమనం పొందడానికి చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున విష్ణువును పూజించడం వల్ల దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. ఎందుకంటే దేవశయని ఏకాదశి సమయంలో భగవంతుడు తన యోగ నిద్రలోకి ప్రవేశించే ముందు ఈ ఏకాదశి వస్తుంది. యోగిని ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాము. పాండవ అగ్రజుడు ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుని యోగిని ఏకాదశి కథ చెప్పమని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుకు యోగిని ఏకాదశి కథను ఇలా చెప్పాడు. అల్కాపురిని పాలించే కుబేరుడు పరమశివ భక్తుడు. అతని సేవకుడు హేమాలి ప్రతిరోజు కుబేరుని నిత్య పూజ కోసము మానస సరోవరం నుండి దేవతా పుష్పాలను తీసుకొస్తూ ఉండేవాడట. ఒకరోజు హేమాలి తన భార్య మోజులో పడి కుబేరుని పూజకు పూలు తీసుకొని రావడం మర్చిపోయాడంట. అప్పుడు కుబేరుడు భగవంతుని పూజ పట్ల హేమాలి నిర్లక్ష్యానికి ఆగ్రహించి శపించాడంట. కుబేరుని శాపం ఫలితంగా హేమాలి భార్యకు దూరమై కుష్టు వ్యాధిగ్రస్తుడై భూలోకానికి చేరుకున్నాడు. హేమాలి భూలోకంలో మార్కండేయ మహర్షి వద్ద తన కష్టాన్ని చెప్పుకొని శాప విమోచనం అడుగుతాడు. అప్పుడు మార్కండేయ మహర్షి హేమాలి చేసిన పాపానికి పరిహారంగా యోగిని ఏకాదశి రోజు ఉపవాసం చేయాలని సూచించాడు. యోగిని ఏకాదశి వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని చెప్తారు. మార్కండేయ మహర్షి ఆదేశం మేరకు హేమాలి యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించి శాప విముక్తి పొందుతాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ కథను చెప్తాడు. యోగిని ఏకాదశి వ్రత ఫలం గురించి తెలుసుకుందాము. నియమ నిష్టలతో యోగిని ఏకాదశి వ్రతం ఆచరిస్తే ఈ జన్మలో తెలుసో తెలియకో చేసిన పాపాలు పరిహారం అవుతాయి. అలాగే పూర్వజన్మల పాపాలు కూడా పోతాయని శాస్త్రవచనము. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు భయంకరమైన వ్యాధుల నుండి ఉపశమనం పొందుతారు. మరణించిన తర్వాత మోక్షాన్ని పొందుతారని సాక్షాత్ శ్రీమన్నారాయణుడే వరం ఇచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. ఏకాదశి ద్వాదశి రోజుల్లో పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాము. ఏకాదశి ఉపవాసం ఉండే భక్తులు ఆహారము, నీరు తీసుకోకుండా ఉపవాసం ఉంటారు. ఏకాదశి రోజున బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రాత్రి జాగరణ చేసి విష్ణుమూర్తిని ధ్యానం చేయాలి. ఏకాదశి రోజున అబద్ధాలు చెప్పడము, కోపం తెచ్చుకోవడము వంటి పనులు చేయకూడదు. ఏకాదశి రోజున తులసి ఆకులను తెంపకూడదు. ఏకాదశి ఉపవాసము ద్వాదశి నాడు ఉపవాసం విరమించడం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడము, స్తోత్రాలు చదవడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. ఏకాదశి ద్వాదశి రోజుల్లో భక్తితో నియమాలు పాటించడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి.